ఓం నమ శివాయ, విష్ణు రూపాయ నమః. కార్తీక మాస పారాయణము ఈ నెల రోజులు ఎటువంటి విఘ్నాలు లేకుండా కొనసాగాలని కో విఘ్నేశ్వరుని కోరుకుంటున్నాను. మొదటి రోజు పారాయణం చదువుకుందాం. శ్రీ అఖిలాండ కోటి బ్రహ్మాండ మండల ఆర్యవర్తమందు నైమిషారణ్యంలో శౌనకాది మహామునులతో ఒక్క ఆశ్రమం నిర్మించుకొని సకల పురాణములు పుణ్య చరిత్రలు వారికి వినిపించుచు సూత మహాముని కాలం గడుపుచుండెను. ఒకనాడు శౌనకాది మునులు గురుత్వుడగు సూతుని గాంచి, ఆర్య, తమ వలన అనేక పురాణోత్వేషము వేద వేదాంగములు రహస్యములు సంగ్రహమునకు గ్రహించినారము. కార్తీక మహత్యమును కూడా వివరించి దాని ఫలమును తెలుపగోరుచుంటిమి. కాన తమరా వ్రతము వివరించవలసిందిగా అని కోరిరి. అంతా నా సూత మహర్షి, ఓ మునింపులారా, ఒకప్పుడు ఇదే కోరికకు నారదుడు సృష్టికర్తయగు బ్రహ్మను కోరుకొనగా బ్రహ్మదేవుడు అతనికి విష్ణుమూర్తి లక్ష్మీదేవికి, సాంబశివుడు పార్వతీదేవికి తెలియచేసిన విధానము నా గాథను వినిపించెదను. అట్టి పురాణ కథను మీకు తెలియచేయుదును. ఈ కథను వినుట వల్ల మానవులకు ధర్మార్థములు కలుగుటయే కాక ఇహమునందు పరమయందు సకల ఐశ్వర్యములతో తులతూగెదరు. కావున శ్రద్ధగా ఆలకింపుమని ఇట్లు చెప్పెను. పూర్వం ఒకానొక దినంబున పార్వతి పరమేశ్వరులు గగనంబును వివరించుచు చుండగా పార్వతీదేవి, ప్రాణేశ్వర, సకల ఐశ్వర్యములు కలుగచేసే వంటి సకల మానవులకు వర్ణ భేదములు లేక ఆచరించదగినది శాస్త్ర సమ్మేతమైన సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఆచరించబడేది యగు వ్రతము వివరింపుము అని కోరెను. అంతటా మహేశుడు మదహాసము మనరించి, దేవి, నీవు అడుగుచున్న వ్రతము స్కంద పురాణము చెప్పబడి ఉన్నది, దాని వినుము. వశిష్ఠ మహాముని మిథిలాధీశుడగు జనక మహారాజునకు వివరింపబోచున్నాడు. చూడు, ఈ మిథిలాపుర నగరం వైపు అని మిథిలాపుర నగరం వైపు దేశంగా చూపించెను. అట్ట మిథిలా నగరంలో వశిష్ఠుని రాకకు జనకుడు సంతపించి ఆర్యపార్థమునులతో సత్కరించి కాలు కడిగి ఆ జలమును శిరస్సుపై జల్లుకొని, మహాయోగి మునివర్య, తమ రాక వలన నేను నా శరీరము, నా దేశ దేహము, నా ప్రజలు పవిత్రమైనది. తమ పాదధూళిచే నా గేహము పవిత్రమై తమ కిరీ కిటకెలా వచ్చితిరో సెలవు సెలవివ్వాలని వేడుకొనెను. అందులకు వశిష్ఠుడు, జనక మహారాజా, నేనొక్క మహాయజ్ఞము చేయదలచిపెట్టింది. దానికి కావలసిన అర్ధబలము అంగబలము నిన్నడిగి క్రతువు ప్రారంభించితిని నిశ్చయించి ఇట్లు వచ్చితిని అని పలుకుగా జనకుడు, మునిచంద్రమ, అటులనే ఇత్తును స్వీకరింపుమని చిరకాలము నుండి ఒక్క సందేహము గలదు. తమ బోటి దైవజ్ఞులకు సంశయమును తీర్చుకోదలసింది. నా దుష్టిము తొలగి తొలగిది ఈ యువ అవకాశం దొరికినది. గురురత్న, సంవత్సరములో గల మాసములలో కార్తీక మాసము కార్తీక మాసం మేళ అంత పవిత్రమైనది. ఆ కార్తీక మాసం గొప్పతనం ఏమిటి? తమ సంశయమును నాకు చాలా కాలం నుండి ఉన్నది. కావున తాము కార్తీక మహోత్సవం గురించి వివరించవలసిందిగా అని ప్రార్థించెను. వశిష్ఠ మహాముని చిరునవ్వు నవ్వి, రాజా, తప్పక నీ సంశయమును తీర్చగలచు. నేను నేను చెప్పబోయే వ్రతకథ సకల మానవులను ఆచరించదగినది, సకల సకల పాపహరమైనది అయిన అయి ఉన్నది. ఈ కార్తీక మాసం హరిహర స్వరూపము. ఈ మాసమునందు ఆచరించవలసిన వ్రతం యొక్క ఫలమితము చెప్పగల గలవి కాదు. వినుటకు కూడా నా ఆనందముగా మైనది. అదియే కాక విన్నంత మాత్రమే ఎట్టి నరక బాధలు లేక ఇహము అందు పరమయందు సౌఖ్యమును పొందగలరు. నీ పోటీ ఏ సజ్జనులు ఈ కథను గురించి అడిగి తెలుసుకొనుటకు ఉత్తమమైనది. శ్రద్ధగా ఆలకింపుమని ఇట్లు చెప్పసాగాను. వశిష్ఠుడు కార్తీక మాస వ్రత విధానం తెలుపుట. ఓ మిథిలాధీశ్వర జనక మహారాజా, ఏ మానవుడైనా ఏ వయసువాడైనా ఉచ్చ నీచ అనే భేదం లేక కార్తీక మాసంలో సూర్యభగవానుని తులారాశిమందు గాని వేకువజామున లేచి కాలకృత్యములు తీర్చుకొని స్నానమాచరించి దాన ధర్మములను దేవతా పూజలను చేసినచో దానివలన ఆగణిత పుణ్యం ఫలము లభించును. కార్తీక మాసం ప్రారంభమున నుండి ఇట్లు చేయుచు విష్ణు సహస్రనామార్చన శివార్చన ఆచరించుచుండవలెను. ముందుగా కార్తీక మాసమును ఆదిదేవతయగు దామోదరునికి నమస్కరించి, ఓ దామోదర, నేను చేయు కార్తీక వ్రతము ఎట్టి ఆటంకములు రానివ్వకు, నన్ను కాపాడుము అని ధ్యానించి వ్రతము ప్రారంభించవలెను. ఓ రాజా, ఈ వ్రతం ఆచరించుడు దినములో సూర్యోదయమునకు ముందు పూర్వమే లేచి కాలకృత్యములు తీర్చుకొని నదికి పోయి స్నానం ఆచరించి గంగకు, శ్రీమన్నారాయణకు, పరమేశ్వరునకు, భైరవునకు నమస్కరించి సంకల్పం చేసుకొని మరలా నీటి మునిగి సూర్య భగవానుడికి అర్ఘ్యప్రదానం ఇచ్చి పితృదేవతలు క్రమ ప్రకారం తర్పణ తర్పణమిచ్చి గట్టుపై మూడు దోసిళ్ళ నీళ్లు పోయవలెను. ఈ కార్తీక మాసంలో పుణ్యనదులైన గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, యమున మున్నగు నదుల ఏ ఒక్క నదిలోనైనా స్నానం ఆచరించి ఎడల గొప్ప ఫలము కలుగును. తడి బట్టలు విడి మడిబట్టలు కట్టుకొని శ్రీ మహావిష్ణువునకు ప్రీతికరమైన పుష్పములను తానే స్వయంగా కోసి తెచ్చి నిత్య ధూపదీప నైవేద్యములు భగవంతునికి పూజ చేసుకుని గంధము తీసి భగవంతునికి సమర్పించి తాను బొట్టు పెట్టుకొని పిమ్మట అతిథి అభ్యగతులకు పూజించి వారికి ప్రసాదమిచ్చి తన ఇంటి వద్ద కానీ దేవాలయంలో కానీ లేక రావి చెట్టు మొదటిలో కానీ కూర్చొని కార్తీక పురాణము చదవవలెను. ఆ సాయంకాలము సంధ్యావందనం ఆచరించి శివాలయమందు కానీ విష్ణు ఆలయమందు కానీ లేక తులసి కోట వద్ద కానీ దీపారాధన చేసి శక్తిని బట్టి నైవేద్యం తయారు చేయించి స్వామికి సమర్పించి అందరికీ పంచిపెట్టి తర్వాత తాము భుజించవలెను. మరునాడు మృష్టాన్నంతో భూతతృప్తి చేయవలెను. ఈ విధంగా వ్రతం ఆచరించి స్త్రీ పురు పురుషులకు పూర్వమందును ప్రస్తుతం జన్మనందును చేసిన పాపములు పోయి మోక్షము కలుగును. ఈ వ్రతము చేయడం వల్ల అవకాశం లేని వారు ఈ వ్రతము చేసిన వారిని చూసి వారికి నమస్కరించినచో కూడా వారి అంత ఫలితం కూడా దక్కుతుంది. ఇట్లు స్కంద పురాణం వశిష్ఠుల వారి కార్తీక మహర్షం మొదటి అధ్యాయం మొదటి రోజు పారాయణం సమాప్తం. ఓం నమ శివాయ విష్ణు రూపాయ నమః. మొదటి పారాయణం పూర్తయింది. నమస్తే అండి. రేపు రెండో రోజు పారాయణం చదువుకుందాం.